హాయ్ అండి, welcome to our channel. ఇవాళ మరో కొత్త వీడియోను చూడనున్నాం. మీకు గనక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలో చూస్తున్నారు కదండి, మనం తిరుమల తిరుపతిలో ఉన్నటువంటి ఫీల్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి నవనేత్ర గణేష్ మండలి అండి. లాస్ట్ ఇయర్ వీళ్ళు వచ్చేసి అయ్యప్ప స్వామి టెంపుల్ థీమ్ తీసుకొని అలాంటి ఇక్కడ సెట్టింగ్ అనేది వేశారు. ఈ సంవత్సరం వచ్చేసి వెంకటేశ్వర స్వామి వారి సెట్టింగ్ వేశారండి. మనకు తిరుమల తిరుపతిలో ఉన్నటువంటి శ్రీ స్వామి వెంకటేశ్వర దేవాలయం ఎలా ఉంటుందో అలానే ఇక్కడ కూడా సెట్టింగ్ వేయటం జరిగిందండి. ఇంకా చెప్పాలంటే ఈ స్వామివారు గణేష్ మూర్తి ఏదైతే ఉందో వెంకటేశ్వర స్వామి వారి లాగానే వీళ్ళు ఈ విగ్రహాన్ని కూడా ఇక్కడ ప్రతిష్ఠించారండి. చాలా అంటే చాలా అత్యద్భుతమైనటువంటి దృశ్యం. మనం ఒక్కసారిగా చూసినట్టయితే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నామా, వెంకటేశ్వర స్వామి వారు ఏడు గుడుల తర్వాత అక్కడ కొలువై ఉన్నారా అన్నట్టుగానే ఉంటుందండి. చాలా అంటే చాలా అత్యద్భుతమైనటువంటి దృశ్యం. ఈ ఆలోచన ఎలా వచ్చింది, వీళ్ళు ఈ వెంకటేశ్వర స్వామి వారి థీమ్ ఎందుకు తీసుకున్నారో విందాం.
జై గణేష్ సాయి. ఈసారి వచ్చేసి చాలా అద్భుతంగా ఉంది మన టీం. ఆ దీనికి ఎంత టైం పట్టింది, మీ ఆలోచననేనా, దీని గురించి చెప్పండి.
ఓం గజానానాం భూతగణాధిపతి సేవితం కవిధ్వజం భూపరసార రక్షితం ఉమాసుతం శోక వినాశకరణమామి విఘ్నేశ్వర పాదపంకజం. ఓం శ్రీ వెంకటేశ్వరాయ విద్మహే తిరుపతి నాదాయ ధీమహి తన్నో శ్రీనివాస ప్రచోదయాత్. ముందుగా భుక్తాపూర్ కాలనీ నివాసులకు, అలాగే ఆదిలాబాద్ పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గణేష్ మండలి సభ్యులకు వినాయక చవితి మరియు వినాయక నవరాత్రి ఉత్సవ శుభాకాంక్షలు. ఇది నవనేత్ర గణేష్ మండలి తరఫున ఇది పంతొమ్మిదో సంవత్సరం కావున, గత సంవత్సరంలో అందరికీ తెలిసిన విధంగా పద్దెనిమిది సంవత్సరం కావున ఏదైతే కేరళలోని అయ్యప్ప ఆలయం మనం ఏర్పాటు చేసాం, ఈ సంవత్సరం మనం తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి ఆ వెంకటేశ్వర స్వామి ఆలయంతోని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఏదైతే ఆ విగ్రహాన్ని ఆ గణనాథుడు ఉన్నాడో ఆ గణనాథుడు కూడా వెంకటేశ్వర ఆకారంలో ఉన్నటువంటి వినాయకుని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నవనేత్ర గణేష్ మండలి తరఫున మేము ఏమంటే ఎవ్రీ ఇయర్ గత ముప్పై ఐదు నుంచి నలభై రోజుల ముందు ఈ సెటప్ అయితే ఏర్పాటు చేసాం. ఈ సంవత్సరం మాత్రం రెండు రోజులని అంటే పగలు రాత్రనగా కష్టపడి నవనేత్ర గణేష్ మండలిలో ఉన్నటువంటి ఇరవై రెండు సభ్యులను కలిసి రాత్రనగా పగలనగా కష్టపడి ఈ సెటప్ ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఈ సెటప్ ని ఏర్పాటు చేయడానికి గల కారణం ఏమంటే మన హిందూ సంస్కృతి ప్రకారం ఏదైతే మన పుణ్యక్షేత్రాలు ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి యువకులకు తెలిసేలాగా ఏదో ఒక పుణ్యక్షేత్రం లాగా ఈ సెటప్ ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. గత సంవత్సరంలో అయ్యప్ప ఆలయం, ఈ సంవత్సరము మన తిరుమల నవనేత్ర గణేష్ మండలి తరఫున ప్రతి ఒక్కరికి వినాయక చవితి మరియు వినాయక నవరాత్రి శుభాకాంక్షలు. మనకు వినాయక చవితి అనగానే ముందుగా వినాయకుడు అనగానే శ్రేయస్సు, అదృష్టం అనేది దానికి తెలిపేదే మనకు వినాయకుడు. ఇది భద్రపద మాసం శుక్ల చతుర్థి నాడు వచ్చే ఈ పండుగ వినాయకుడిని జరుపుకుంటాం. ఇది ప్రతి సంవత్సరం ఏదైతే నవనేత్ర గణేష్ మండలి తరఫున మనం ఏదైతే ఈ సెటప్ ఏర్పాటు చేస్తామో ప్రతి ఒక్కరు వచ్చే భక్తులు కూడా అడుగుతా ఉంటారు, ఈ సంవత్సరం ఏం సెటప్ చేస్తారని చెప్పేసి ప్రతి ఒక్కరు అడుగుతారు ఉంటారు. అదే ఉత్సాహంతో మేము కూడా ముందుకెళ్లి ఏదో ఒక ఆలోచనతోని ఈ సెటప్ ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముందుగా లాస్ట్ గా చివరిగా చెప్పేది ఏంటంటే, నవనేత్ర గణేష్ మండలి తరఫున ప్రతి ఒక్కరికి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి, యూట్యూబ్ ఛానల్ వారికి, జిల్లా యంత్రాంగానికి, జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే పోలీస్ సిబ్బందికి ప్రత్యేకంగా ధన్యవాదాలు నవనేత్ర గణేష్ మండలి తరఫున. ఎందుకంటే ఈ సెటప్ అనేది రోడ్డుపై ఉన్నందున ఈ ట్రాఫిక్ సమస్యలు ఎటువంటి ఇబ్బంది కాకుండా చూసుకుంటున్నటువంటి పోలీస్ సిబ్బందికి, మున్సిపల్ సిబ్బందికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
విన్నారు కదండి, నవనేత్ర గణేష్ మండలి సభ్యుల అత్యద్భుతమైనటువంటి ఆలోచన. ఇప్పుడున్నటువంటి యూత్కి మన దగ్గర ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలు, మన ఆలయాల గురించి తెలియాలనే అద్భుతమైనటువంటి ఒక థాట్ వల్ల ఇప్పుడు ఇక్కడ చూస్తున్నటువంటి ఈ సెట్టింగ్ అనేది ఇక్కడైతే మనకి చూడటానికి వీలుగా ఉందండి. ఇది వచ్చేసి భుక్తాపూర్లో రోడ్డు పైనే ఉంటుందండి. భక్తుల రద్దీ ఈ సంవత్సరం అయితే లాస్ట్ ఇయర్ కన్నా కూడా చాలా ఎక్కువగా. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు గనక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.